నమస్తే, SR7TV news కి స్వాగతం. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్ని రాజ్ డిమాండ్. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని వరదయ్యపాలెం మండలం కంబాకం పంచాయతీలోని రామిరెడ్డిపాలెం గిరిజన కాలనీలో ఇళ్ల స్థలాలు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ గుర్తింపు కార్డులు తదితర మౌలిక అంశాలు పరిష్కరించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో వరదయ్యపాలెం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా పోరాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ నియోజకవర్గ కార్యదర్శి మండల తహసీల్దార్ కార్యాలయానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న రామిరెడ్డిపాలెం గిరిజన కాలనీలో అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న, గతంలో అనేక సార్లు అధికారుల దృష్టికి తీసుకువచ్చినా పరిష్కారం చేయకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని చిన్నిరాజ్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. దేశానికి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు గడుస్తున్నా అనేక మంది ప్రజాప్రతినిధులు ఎన్నికైనా, ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇప్పటికీ గిరిజనుల సమస్యలు పరిష్కరించకపోవడం చాలా దారుణమని, ఒకవైపున రాజకీయ ప్రజాప్రతినిధులు, ఇంకోవైపున కార్యవర్గ వర్గం అధికారులు మానవత్వంతో వ్యవహరించకుండా, దేశభక్తి లేకుండా, మనిషిని మనిషిగా గుర్తించకుండా వ్యవహరించడం వల్లే ఇంకా మౌలిక సమస్యలు పరిష్కారం కాకుండా ఉన్నాయని, ఇది అధికారులు ప్రజాప్రతినిధులు గుర్తించాలని, లేకుంటే రాబోయే కాలంలో ప్రజల వద్ద నుండి తీవ్రమైన వ్యతిరేకతను చవిచూస్తామని ఆయన అధికారులను ప్రజాప్రతినిధులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నియోజకవర్గ నాయకులు చంద్ర, ఏఐవైఎఫ్ నాయకులు మురళీ నాగార్జున, సిపిఐ మండల కార్యదర్శి నాపాక కృష్ణమూర్తి, గిరిజన నాయకులు గంగయ్య, నాగరాజు, పెంచలమ్మ తదితరులు పాల్గొన్నారు.
2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రామిరెడ్డిపాలెం గిరిజన వాడు ఉంది. అక్కడ ఉన్నటువంటి గిరిజనులంతా కూడా చాలా రోజుల నుంచి అక్కడ కాపురాలు ఉంటున్నారు. కానీ చాలా మందికి ఇళ్ల స్థలాలు లేకుండా, ఓటు హక్కు లేకుండా, ఆధార్ కార్డు లేకుండా, రకరకాల ప్రభుత్వ సదుపాయాలు లేకపోతే ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని అందుకోవడానికి లేకపోతే తీసుకోవడానికి వీలు కాని పరిస్థితుల్లో వాళ్ళు ఈరోజు ఆ గిరిజనులు అక్కడ కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. కానీ మన స్వాతంత్రం వచ్చినట్టు 2 రోజులకు ముందు 79 సంవత్సరాలు అయింది మన దేశానికి స్వాతంత్రం వచ్చని చెప్పారు. చాలా మంది త్యాగం చేశారు, ప్రాణాలు అర్పించారు, ఉరికంబాలు ఎక్కారు, తుపాకీ గుళ్ళకి బ్రిటిష్ వాళ్ళు కాలిస్తే ఆడ రక్త తర్పణం చేశారు, దేశానికి స్వాతంత్రం తెచ్చారు. అయినా కానీ మండల కేంద్రానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గిరిజనులకి ఎలాంటి సదుపాయాలు లేకుండా ఈరోజు కొట్టుమిట్టాడుతున్నారంటే పనిచేసేటటువంటి అధికారులు కానీ, లేకపోతే ఈ 79 సంవత్సరాల స్వాతంత్రంలో గెలిచినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, లేకపోతే ఎమ్మెల్యేలు, మంత్రులు, ఈ ముఖ్యమంత్రులు వీళ్ళంతా ఏం చేస్తున్నారో దాన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. ఆడ మనం వాళ్ళని అడిగితే ఒక ఆయన నాకు స్థలం ఉందండి, ఇల్లు కట్టుకొని గుడి చేసుకుని పట్టా లేదంటారు. ఇంకొక ఆయన అడిగితే నాకు స్థలమే లేదండి, నేను వేరే పంచం వేరే వాళ్ళ పంచలో ఉన్నాను అంటాడు. ఓటు ఎంతమందికి ఉందండి? చాలా మందికి ఓట్లు లేవండి, ఓటు కూడా వేయలేదు అని అంటారు. గతంలో ఉన్నటువంటి తహసీల్దార్ కూడా మేము ఇచ్చాం, ఇక్కడే ఈ విధంగా ధర్నా చేసి మేమేం అడుగుతున్నామంటే ఆ గిరిజనుల సమస్యలు పరిష్కారం కావాలంటే సంబంధిత అధికారులందరూ కూడా ఆ గ్రామానికి వెళ్ళి గ్రామ సభ జరిపి ఆ గిరిజన సెంటర్ అందరూ పిలిచి ఎవరెవరికి ఏమేమి లేవో, ఓటు రాసి ఆయన ఎవరు, ఆయన బిఎల్ఓ ఆయన, అలాగే ఇంటి పట్టా ఇచ్చే విఆర్ఓ, ఇంకా ఉన్నటువంటి అధికారులు, అభివృద్ధి అధికారులు వాళ్ళందరూ కూడా ఆడ వెళ్ళి దాన్ని చూసి రాసుకొని ఆ సమస్యను పరిష్కారం చేయడానికి పూనుకోవాలి తప్ప ఏదో అర్జీలు ఇచ్చారు తీసుకున్నాము, వాళ్ళు ఏదో వచ్చారు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు పిలుచుకొచ్చారు, జెండాలు పెట్టుకుని అరిచారు పోయారు అనేటటువంటి ఈ తంతు అనేది ఇన్నాళ్ళ పాటు జరుగుతూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడైనా ఉన్నటువంటి తహసీల్దార్ గారు ఆ గ్రామాన్ని ఏదో చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు, టీవీలో రోజు పేపర్లో చూస్తే ఆయనదే కథ. నేనైతే బంగారు కుటుంబాలు తీసుకుంటున్నాను, లేకపోతే వాళ్ళు ఏదో ఉద్ధరిస్తా ఉన్నాను, ఏదో బస్సుల్లో ఆడవాళ్ళంతా ఎక్కించి పంపించారంటారు. ఆడవాళ్ళంతా ఎక్కితే ఒక ఆయన ఆర్టీసీ ఆయన అందరికి తిప్పేశారు పిచ్చినాడికండి. ఏమంటే ఈ బస్సు ఎక్కకూడదమ్మా, మీరు వేరే పల్లె వెలుగు వస్తారు దాంట్లో ఎక్కండి, ఇది ఎక్స్ప్రెస్ అంటున్నారు. అంటే మాటలు చెప్పేది ఎక్కువ, పని తక్కువ. మనల్ని పరిపాలించే వాళ్ళు పేదవాళ్ళంతా ఆ పూటకు 1000 2000 తీసుకొని మోసపోయి అధికారాన్ని వాళ్ళకి అమ్మేస్తున్నారు ఓటేసి. తర్వాత వాళ్ళు వీళ్ళ పక్క చూడరు, కానీ ఎక్కడుండే వాళ్ళు అక్కడే ఉంటున్నారు పేదవాళ్ళందరూ కూడా. కాబట్టి ఈ పద్ధతి ఇది మంచిది కాదు. ఈ అధికార రాజకీయ నాయకులు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇప్పుడు ఏదో దత్తుకు తీసుకున్నా అంట చంద్రబాబు నాయుడు కుటుంబాలనంతా, వాళ్ళందరూ కూడా వజ్రాలు కిరీటాలు పెడతాము, బంగారు కిరీటాలు అని చెప్తున్నాడు. అవేం పెడతాడో తెలియదు. ఇంకొక ఆయన ఇంతకు ముందు ఉన్నాడు, ఆయన అందరికీ బటన్లు నొక్కి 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 వెళ్ళిపోయినాడు ఆయన. ఇప్పుడు ఈయన లేనిపోయిన మాటలు చెప్తాడు అంతే తప్ప వాస్తవంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు, దళితులు, పేదవాళ్ళు, చదువు లేనటువంటి మన దేశంలో మన పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళ మౌలిక సమస్యలు పరిష్కారం చేయడానికి ఈ అధికారులు కానీ.